వాట్సాప్ సేవల ద్వారా నవశకానికి శ్రీకారం చుట్టామని బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ అన్నారు. త్వరలో అదనపు సేవలు అందుబాటులోకి రాబోతున్నాయన్నారు. పౌర సేవలందరూ ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చారు ఆయన.
ఎవరు డూప్లికేట్గా ఫేక్ సర్టిఫికెట్ చేయలేని పరిస్థితిలో ఆ క్యూఆర్ మీద సెక్యూరిటీ ఫీచర్స్ కూడా ఉంటాయి. సో ఇది చాలా చక్కటి కార్యక్రమం. ఇది ఇది యావత్ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్, ఎక్కడా లేదు, ఏ స్టేట్లో కానీ ఏ రాష్ట్రంలో కానీ ఇటువంటి స్కీమ్ లేదు. ఫస్ట్ టైం మనం చేస్తున్నాము. నిజంగా ఇటువంటి చక్కటి ఆలోచన రావడము మన IT మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు దీన్ని చేసి చూపించడం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అందరూ ప్రజలందరూ ఈ సౌకర్యాన్ని వాడుకుని ఎటువంటి మోసాలు పోకుండా, ఎటువంటి ఖర్చు లేకుండా, ఇక్కడ కరప్షన్ ఉండదు, ఎవరి దగ్గర పోయి కలిసే ఆ అడిగే అవసరం లేదు, అన్నీ మన డోర్కే వస్తాయి కాబట్టి కరప్షన్ లేదు, డూప్లికేషన్ లేదు. ఎందుకంటే క్యూఆర్ కోడ్తో సహా సర్టిఫికేట్ వస్తుంది కాబట్టి డూప్లికేషన్ లేదు. కాబట్టి దయచేసి అందరూ ఈ సదుపాయాన్ని వాడుకోవాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే.